ఇంత దారుణమైన యూట్యూబ్ జర్నీ ఎవ్వరికీ ఉండదేమో. ఫైనల్గా యూట్యూబ్ నుంచి మనకు ఒక గుర్తింపు వచ్చింది, అదేనండి నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. మానిటైజేషన్ అవ్వలేదు అని చెప్పేసి డిప్రెస్ అవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. దగ్గర దగ్గర మూడు సంవత్సరాల నుంచి అయితే కంటిన్యూగా వీడియోలు చేస్తున్నా. సో మంచి ఎక్స్పీరియన్సెస్ అయితే ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నా. మిమ్మల్ని డిమోటివేట్ చేయడానికి మాత్రం కాదు, డెఫినెట్ గా ఇంకా స్ట్రాంగ్ అవుతారు అని చెప్పి.
ఇంతకీ
నేను తీసుకున్న ఫస్ట్ పేమెంట్ ఎంత? ఈవెన్ అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు అయితే నిజంగా హ్యాపీయెస్ట్ న్యూస్ అన్నమాట. నా ఛానల్ పూర్తి మానిటైజేషన్ అయిపోయింది. లాస్ట్ హాఫ్ మానిటైజేషన్ వీడియోకి అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేని రెస్పాన్స్ అండ్ హైయెస్ట్ వ్యూస్ వచ్చిన వీడియో అదే అన్నమాట నా ఛానల్లో. So happy. So అందుకని ఇంకొంచెం ఎక్కువ విషయాలు షేర్ చేద్దాము ఈ ఈ వీడియోలో అనుకున్నా. ఎందుకంటే ఆ వీడియోలో హాఫ్ మానిటైజేషన్ అయింది, ఇప్పుడు మనకి ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది. అక్కడ నుంచి ఇక్కడ వరకు నేను ఎట్లా వచ్చినా, ఎట్లా నేను వాచ్ అవర్స్ని సంపాదించుకున్నా. ఎందుకంటే ఏదైనా ఒక వీడియో వైరల్ అవుతే వాచ్ అవర్స్ అయితే వస్తాయి, లేదంటే చాలా చాలా కష్టపడాల్సి ఉంటుంది. నార్మల్గా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రం చాలా చాలా కష్టపడాల్సి ఉంటుంది. సో అవన్నీ ఎక్స్పీరియన్సెస్ని ఈ వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఎస్పెషల్లీ ఒక ఫోర్ ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే మాట్లాడదాం అనుకుంటున్నా. ఫస్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, నాకు తెలిసినవి చెప్తా. నా monetization journey, tips for beginners, income. Video మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, డెఫినెట్గా మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. యూట్యూబ్ని సీరియస్గా స్టార్ట్ చేసిన వాళ్ళు, సీరియస్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఈ video. Let's start the show. ఈ రోజు వీడియో ఏంటంటే, లాస్ట్ వీడియో అయితే హాఫ్ మానిటైజేషన్ అయ్యింది కదా, సో దానికైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది కామెంట్స్ చేసిర్రు. సో అట్లనే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా యూట్యూబ్ రిలేటెడ్ కానీ నా ఛానల్ రిలేటెడ్ కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డెఫినెట్గా రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక టఫెస్ట్ జర్నీ అన్నమాట నాది. మూడు సంవత్సరాలు కష్టపడడం యూట్యూబ్లో అనేది మామూలు విషయం కాదు. ఓన్లీ యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నార్మల్గా చూసే వాళ్ళందరూ ఏముందిలే అని అనుకుంటారు, బట్ త్రీ ఇయర్స్ జర్నీ అనేది నాది చాలా ఎమోషనల్ జర్నీ అనమాట. వితౌట్ సపోర్ట్, ఒక్క పర్సన్ కానీ ఒక ఇన్ఫ్లుయెన్సర్ కానీ ఒక్క తెలిసిన వాళ్ళ సపోర్ట్ లేకుండా నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసిన. సో అందుకని చెప్తున్నా, డెఫినెట్గా మీ అందరికీ యూజ్ అవుతుంది. సో ఫస్ట్ ఫోర్ టాపిక్స్ అయితే మాట్లాడదాం అనుకున్నాను కదా. సో దాంట్లో ఫస్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఏంది ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్?
రూల్స్ అండ్
నేను రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని తెలుసుకొని స్టార్ట్ చేసిన యూట్యూబ్ అని అంటే, నేను స్టార్ట్ చేసినప్పుడు అయితే నిజంగా అసలు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందని కూడా తెలియదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా నాకేం తెలియదు అనమాట. కానీ అప్పుడున్న యూట్యూబ్ రూల్స్కి ఇప్పుడున్న రూల్స్కి చాలా చాలా చేంజెస్ వచ్చినాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం కష్టపడి వీడియోలన్నీ చేసిన తర్వాత రూల్స్ తెలియకుండా ఏవేవో పెట్టేసేసి కరెక్ట్గా మానిటైజేషన్ వెళ్ళే ప్రాసెస్ వరకు మనది ఎలిజిబుల్ కాదు అని తెలిసింది అనుకోండి, అది కేవలం ఆ క్రియేటర్కి మాత్రమే తెలుసు అనమాట. పెయిన్ పక్కకున్న మన హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఫ్యామిలీ ఎవ్వరికి కూడా ఆ పెయిన్ అర్థం కాదు. దాంట్లో ఏముంది లైట్ తీసుకో అని చెప్పేసి అంటారు. సో ఆ క్రియేటర్కి మాత్రమే ఆ పెయిన్ తెలుస్తుంది. కాబట్టి క్లియర్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ యూట్యూబ్ గురించి తెలుసుకున్న తర్వాత స్టార్ట్ చేయండి. అండ్ మీరు ఖచ్చితంగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి, ఇదే నా ఇన్కము, వేరే ఇన్కమ్ సోర్స్ లేదు అని అనుకుంటే మాత్రం చాలా కష్టమవుతుంది. అట్లాంటి హోప్స్ పెట్టుకోకుండా ఇన్కమ్ కోసం వేరే ఆప్షన్ ఉంటే దీన్ని జస్ట్ పార్ట్ టైం లాగా పెట్టుకొని స్టార్ట్ చేయండి. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటే వాళ్ళది వేరే సైడ్ అనమాట. సో కామనర్ గా ఇప్పుడు బిగ్ బాస్ లాగా కదా కామనర్స్ వెళ్తున్నారు కదా, సో అట్లా కామనర్ గా స్టార్టింగ్ మీకు ఎవ్వరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు అనుకుంటే మాత్రం మంచిగా టెక్ ఛానల్స్ వీడియోస్ చూస్తూ వాళ్ళు చెప్పే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని ఫాలో అవుతూ వీడియోస్ అయితే చేయండి. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అయితే డైరెక్ట్ గా లాంగ్ వీడియోస్ తో చేయకండి, షార్ట్స్ తో చేస్తే మీకు కొంచెం యూట్యూబ్ గురించి అవగాహన పెరుగుతుంది అనమాట.
Okay, start.
అసలు యూట్యూబ్ అంటే ఏంది, షార్ట్స్ తో అసలు ఏమవుతుంది, లాంగ్ వీడియోస్ తో ఏమవుతుంది అనేది మీకే ఒకటి ఒకటి తెలుస్తుంది, ఇంకొకరు చెప్పాల్సిన అవసరం లేదు. సో అట్లా షార్ట్స్ తో స్టార్ట్ చేసినప్పుడు మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే ఒక చిన్న కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. కాబట్టి ఒక వన్ మంత్ తర్వాత లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసుకోండి. ఇవన్నీ రూల్స్ నాకు తెలియదు, నేనైతే షార్ట్స్ లాంగ్ వీడియోస్ అన్ని కూడా పెడుతూనే స్టార్ట్ చేసిన, అందుకే మూడు సంవత్సరాలు పట్టింది. నాలాగా మీకు అవ్వద్దు, ఒక రెండు మూడు నెలలనే ఈ మధ్య మానిటైజేషన్ చేసుకుంటారు చాలా మంది, కాబట్టి మీకు ఇంకొంచెం మంచిగా అవ్వడానికి చెప్తున్నాను అనమాట. సో అట్లా ఫస్ట్ షార్ట్స్ తో స్టార్ట్ చేసి ఒక వన్ మంత్ తర్వాత లాంగ్ వీడియోస్ పెట్టుకుంటే మీకు కూడా యూట్యూబ్ గురించి కొంచెం తెలుస్తూ ఉంటుంది. సో ఫస్ట్ దీంట్లో మానిటైజేషన్ అవ్వాలంటే ఏంది, షార్ట్స్ కి three million views and watch hours అయితే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి. సో ఇంతకుముందు ఇంకా చాలా ఉండేవి. ఫుల్ మానిటైజేషన్ కావాలంటే four thousand watch hours. First మన monetization three thousand watch hours తోటే కంప్లీట్ అయ్యింది. సో ఫైనల్ గా ఇప్పుడు ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ అయితే వచ్చేసినాయి కాబట్టి ఫుల్ మానిటైజేషన్ అయితే అయ్యింది. సో అట్లా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకుంటూ మానిటైజేషన్ వరకు తెచ్చుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా హ్యాపీగా మానిటైజేషన్ అయిపోతుంది. అండ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎట్లా తెలుసుకోవాలి అనుకుంటే కొంతమంది మంచి మంచి టెక్ ఛానల్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ వీడియోస్ చూడండి. నేనైతే ఎక్కువగా Sai Krishna tech world, Sai Krishna channel ఇస్తాను. వాళ్ళ ఛానల్ ప్రతిసారి మర్చిపోతా ఉంటా పేరు ఎగ్జాక్ట్ గా, పక్కన ఛానల్స్ ఇస్తాను. త్రీ ఛానల్స్ ఫాలో అవుతాను. మధు మధు రాక్ టెక్ ఛానల్ ఒకటి, మాధురి టెక్ వరల్డ్, ఇంకొకటి సాయి కృష్ణ. మూడు ఛానల్స్ ఇస్తాను, నేను వాటిని మాత్రమే ఫాలో అయినా. ఈ మూడు ఛానల్స్ అయితే ఫాలో అయిపోండి, ఈజీగా మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలిసిపోతాయి. అండ్ ఎస్పెషల్లీ ఇంకొక విషయం చెప్పాలి, నేను ఇన్ని రోజుల నుంచి రూల్స్ తెలియకుండా యూట్యూబ్ స్టార్ట్ చేసినా కూడా నా ఓన్ కంటెంట్ పెట్టుకున్నాను కాబట్టి ఒక్క స్ట్రైక్ కానీ కాపీ రైట్ కానీ అసలు ఏవి కూడా రాలేదు. జస్ట్ ఈజీగా నేనే అప్లై చేసుకున్నా, జస్ట్ వన్ టైం అటెంప్ట్ లోనే నాకు మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకోవచ్చు మీరు నన్ను, ఎందుకంటే మూడు సంవత్సరాల నుంచి వీడియోస్ కంటిన్యూస్ గా ఆపకుండా పెడుతూనే ఉన్నా. ఫైనల్ గా మూడు సంవత్సరాలకి మానిటైజేషన్ అయింది. చాలా మందికి రెండు నెలలకి, మూడు నెలలకి, వన్ మంత్ కి మానిటైజేషన్ అయిన వాళ్ళైతే ఉంటారు. కాకపోతే మన జర్నీ అనేది చాలా టఫెస్ట్ జర్నీ, నెక్స్ట్ నెక్స్ట్ చెప్తా. So first rules and regulations కాబట్టి డెఫినెట్ గా మీ ఓన్ కంటెంట్ పెట్టండి. అండ్ మిమ్మల్ని చూసి వీడియోస్ అయితే చూడాలి. మీ వాయిస్కి వాళ్ళందరూ కూడా అలవాటు అయిపోవాలి. సో అట్లా ట్రై చేయండి. అండ్ మీకు మంచిగా వీడియో షూట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా బాగుంటుంది. ఒకవేళ లేకపోయినా మీరు ఖచ్చితంగా చేయాలి అని అనుకుంటే మాత్రం హ్యాపీగా మీ ఓన్గా షూట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీరు కనిపించేలాగా, మీ వాయిస్ వినిపించేలాగా ట్రై చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. సో నెక్స్ట్ సెకండ్ వన్, నా మానిటైజేషన్ జర్నీ. చాలా ఎమోషనల్ జర్నీ, టఫెస్ట్ జర్నీ. ఇలాంటి జర్నీ ఎవరికి ఉండదేమో అని అనుకుంటున్నా. ఒకవేళ ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నేను ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరైనా, చుట్టుపక్కల వాళ్ళు కూడా చూస్తూ ఉన్న వాళ్ళు, నేను ఎవ్వరు కూడా ఇంత టఫ్ జర్నీలో లేరు. వన్ మంత్ టూ మంత్లోనే మానిటైజేషన్ చేసుకున్నారు అనమాట. సర్లే, నేను ఎందుకంటే ఇదే నా ప్రొఫెషను, ఇది నాకు ఇన్కమ్ సోర్స్ అని చెప్పేసి స్టార్ట్ చేయలేను కాబట్టి ఇంత ఈజీగా మాట్లాడగలుగుతున్నా. కానీ చాలా మంది ఇదే నాకు ఇన్కమ్ అని స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఎమోషనల్ అయిపోతారు, డిప్రెస్ అయిపోతా ఉంటారు. కాబట్టి వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. డెఫినెట్ గా సక్సెస్ అవ్వచ్చు యూట్యూబ్ లో. ఖచ్చితంగా మీరు మంచి క్వాలిటీ వీడియోస్, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్, మంచి కంటెంట్ అని నేను అస్సలు చెప్పను, ఎందుకంటే నా వీడియోస్ చాలా బాగుంటాయి, అయినా కూడా వైరల్ అవ్వట్లేదు, వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. బట్ నేను ఇంకొంచెం మెమరీస్ క్రియేట్ చేసుకుంటున్నాను కదా అనేటువంటి ఒక ధైర్యంతో చేస్తున్నాను కాబట్టి హ్యాపీగానే చేస్తున్నాను అనమాట. సో ఎనీవే, నేను ఏదేమనుకుని చేసుకున్నా కూడా ప్రజెంట్ అయితే నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ నుంచి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావడానికి నేను ఏం చేసినానంటే ఏం లేదండి, త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ నా లాంగ్ వీడియోస్ తోటే వచ్చినాయి. మిగతా థౌజండ్ వాచ్ అవర్స్ ఇంకా ఉంటుంది కదా, ఎప్పుడెప్పుడు మానిటైజేషన్ చేసుకోవాలనా అని రూల్స్ అని తెలిసిన తర్వాత, సో అప్పుడు నేనేం చేసినానంటే రెగ్యులర్గా లైవ్ చేయడం స్టార్ట్ చేసిన అనమాట. ఒక తమ్ముడు ఒక చెల్లె ఇద్దరు ఉంటారు. వాళ్ళైతే చిన్న సజెషన్ ఇచ్చారనమాట, లైవ్ చేయండి అక్క, వాచ్ అవర్స్ ఈజీగా వస్తాయి అని చెప్పేసి. మనం ఏదైనా పని స్టార్ట్ చేస్తున్నప్పుడు దేవుడు అట్లా పంపిస్తూ ఉంటాడు అనమాట, సంకల్ప బలం అంటారు కదా. సో అది ఉంటే ఏ పనైనా అవుతుంది అని చెప్పేసి ఈ మధ్య బాగా బాగా నమ్ముతున్నా మేనిఫెస్టేషన్. సో అట్లా ఆ నా లైవ్ లో ఒక టూ త్రీ లైవ్స్ తర్వాత ఒక మజ్ను తమ్ముడు అని చాలా మంది నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలిసే ఉంటది, లైవ్ లో జాయిన్ అయ్యే వాళ్ళకి. ఆ తమ్ముడు అయితే చెప్పిండు రెగ్యులర్ గా చేయండి అక్క లైవ్ అని చెప్పేసి.
ఒక
చెల్లి ఒక తమ్ముడు అన్నాను కదా, చెల్లి వచ్చేసి బోరెడ్డి చిల్డ్రన్స్ అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఉంటది. ఆ చెల్లి చెప్పింది అక్క లైవ్ చేస్తా ఉంటే వాచ్ అవర్స్ వస్తాయి అని చెప్పేసి. సరే అని అట్లా లైవ్ స్టార్ట్ చేసిన. చేసిన తర్వాత నాకు లైవ్ లో ఒక తమ్ముడు అయితే రెగ్యులర్ గా నన్ను బాగా సపోర్ట్ చేయడం స్టార్ట్ చేసిరు. సో అట్లా ఆ తమ్ముడు నాకు ఏం చెప్పిండంటే వీక్లీ వన్స్ అట్లా కాకుండా డైలీ చేయండి అక్క, ఇంకా తొందరగా వస్తాయి వాచ్ అవర్స్ అండ్ ఇంకొంచెం రీచ్ పెరుగుతుంది ఛానల్ కి కూడా, అండ్ డైలీ చేయడం వల్ల ఇంకొంచెం ఎక్కువ మంది జాయిన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి అని చెప్తే, సో దగ్గర దగ్గర ఒక టూ టు త్రీ మంత్స్ అనుకుంటా ఎంత రెగ్యులర్గా అనంటే డే బై డే వీలు కాకపోయినా కూడా టూ టు త్రీ డేస్కి ఒకసారి, ఇంకొక వీక్ అయితే డైలీ చేయడం అయితే చేసిన అనమాట. Because of live only నేనైతే వాచ్ అవర్స్ని గెయిన్ చేసుకున్నా. అండ్ ఇంకొక విషయం, మొత్తం కూడా లైవ్ వాచ్ అవర్స్ కలిస్తే మాత్రం మానిటైజేషన్కి ప్రాబ్లం అవుతుంది.
యూట్యూబ్ లాంగ్ వీడియోస్ నుంచి ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏమో ఉండాలంట, మిగతా పర్సంటేజ్ లైవ్ నుంచి ఉంటే ఓకే యాడ్ అవుతుందంట. కానీ మొత్తం లైవ్ ద్వారా వచ్చిన వాచ్ అవర్స్కి అయితే తర్వాత ఛానల్ మానిటైజేషన్ అయినా కూడా ప్రాబ్లం అవుతుందంట.
అట్లా సో ఇది
ఆల్రెడీ మన ఛానల్ హాఫ్ మానిటైజేషన్ అయినప్పుడే నేను అన్ని అప్లై చేసేసుకున్నా కాబట్టి ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ రాగానే ఆటోమేటిక్గా అన్నీ కూడా ఎనేబుల్ అయిపోయినాయి అనమాట ఆప్షన్స్. అట్లా మొత్తానికైతే ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. షార్ట్ అండ్ స్వీట్గా చెప్తున్నా, ఒకవేళ దీనికి ముందు వీడియో చూడకపోతే చూడండి, ఎందుకంటే దాంట్లో ఇంకా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసిన అనమాట నేను యూట్యూబ్ జర్నీలో పడ్డటువంటి కష్టాలు అవన్నీ కూడా. సో ఇప్పుడు థర్డ్ టాపిక్ ఏంటంటే టిప్స్ ఫర్ బిగినర్స్. ఏం చెప్దామని అని అనుకుంటున్నా అంటే, ఒకవేళ మీరు యూట్యూబ్ కనుక సీరియస్గా స్టార్ట్ చేస్తున్నట్టయితే ఫస్ట్ షార్ట్స్తో స్టార్ట్ చేయండి. వన్ మంత్ టైం తీసుకొని యూట్యూబ్ లాంగ్ వీడియోస్ చేయండి. షార్ట్స్తో మనీ చాలా చాలా తక్కువ అర్న్ అవుతుంది. పక్కన చిన్న చిన్న క్లిప్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. లాంగ్ వీడియోస్ ద్వారానే మంచిగా మనీ ఎర్న్ చేయొచ్చు. వన్ ఇయర్ కాకపోయినా ఒక టూ ఇయర్లో అయినా బిగినర్స్కి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి ఏంటిది అని అంటే, మీరు షార్ట్స్తో స్టార్ట్ చేయండి ఛానల్ని. ఒక వన్ మంత్ తర్వాత లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే షార్ట్స్కి ఎంత మంచి వ్యూస్ వచ్చినా కూడా అమౌంట్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఎంత షార్ట్ వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత లాంగ్ వీడియోస్కి ఎంత హార్స్ వస్తే ఎంత అమౌంట్ వస్తుంది. సో ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో లాంగ్ వీడియోస్ చేస్తేనే బెనిఫిట్ అయితే ఉంటుంది అని చెప్పేసి నాకు తెలిసిన విషయం, నేను అర్థం చేసుకున్న విషయం, నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయం. అండ్ మీ ఓన్ కంటెంటే పెట్టండి. వేరే వాళ్ళని చూసి మీ ఛానల్లోకి వచ్చినా కూడా ఎక్కువ రోజులు ఉండరన్నమాట. ఇన్ని చెప్తున్నారు మరి నాకు ఎక్కువ వ్యూస్ ఉన్నాయని అంటే, వ్యూస్ లేకపోయినా కూడా అసలు నాకు యూట్యూబ్ గురించి తెలియనప్పుడే స్టార్ట్ చేసిన, ఇప్పుడు మానిటైజేషన్ కూడా అయింది కాబట్టి ఇంకా కష్టపడతా, ఇంకా మంచి వ్యూస్ వచ్చేదాకా చేస్తా అని చెప్పేసి నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనమాట. సో అదనమాట చిన్న చిన్న నాకు తెలిసిన టిప్స్ అయితే చెప్పిన. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అండ్ ఫైనల్గా టాపిక్ ఏంటంటే, నాకు ఎంత ఇన్కమ్ వచ్చింది యూట్యూబ్ నుంచి. యూట్యూబ్ నుంచి యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేయగానే మానిటైజేషన్ అయిపోగానే అమౌంట్ అయితే రాదు, పేమెంట్ అయితే రాదు. ఆ ఎక్స్పెక్టేషన్తో మాత్రం యూట్యూబ్ మీద పెట్టుకోకండి, ఎందుకంటే చాలా టైం పడుతుంది. యూట్యూబ్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత వన్ ఇయర్ పడుతుంది, టూ ఇయర్స్ పడుతుంది వ్యూస్ సరిగా రాకపోతే. ఒకవేళ ఏదైనా ఒక వీడియో వైరల్ అయినా కూడా హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోతే ఆటోమేటిక్గా మీ అకౌంట్లోకి అమౌంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వకుండా మాత్రం మనం ఏమంటారు విత్డ్రా చేసుకోలేము. సో అట్లా హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాతనే ఇన్కమ్ అనేది వస్తుంది. నా అకౌంట్లో ఎన్ని డాలర్స్ ఉన్నాయి అనేది ఇక్కడైతే చూపిస్తాను చూడండి. సో అన్ని డాలర్స్ అయితే నా అకౌంట్లో ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ డాలర్స్ ఇంకా త్రీ మంత్స్ అవుతుందా, ఫోర్ మంత్స్ అవుతుందా, వన్ ఇయర్ అవుతుందా తెలియదు. మనకు ఛానల్కి వచ్చే వీడియోస్ని బట్టి మనకు వచ్చే అమౌంట్ అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. సో అట్లా హండ్రెడ్ డాలర్స్ ఎవ్రీ మంత్ కూడా హండ్రెడ్ డాలర్స్ దాంట్లో కంప్లీట్ అయితేనే మనకి యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుంది. ఫైనల్లీ నా ఛానల్ అయితే ఇట్లా మానిటైజేషన్ అయిపోయింది. చాలా లాంగ్ జర్నీ, కాకపోతే షార్ట్గా చెప్తున్నా. సో మీలో ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నా ఛానల్ గురించి కానీ మీ ఛానల్ గురించి సంబంధించిన ఏవైనా విషయాలు కానీ కావాలంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను రిప్లై చేయడానికి ట్రై చేస్తాను. సో ఆల్ the best. ఎవరైనా మీలో కూడా నాలాగా చాలా ఇయర్స్ నుంచి చేస్తూ ఉంటే డిప్రెస్ అవ్వకండి, డెఫినెట్గా మానిటైజేషన్ అవుతుంది. మీ ఓన్ కంటెంట్ పెట్టండి, చాలా కాన్ఫిడెంట్గా ఉండండి, కన్సిస్టెన్సీగా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండండి. సో ఇది ఈరోజు వీడియో, మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye everyone, take care all of you.